Hi friends, welcome back to our channel. ఇదైతే స్ట్రాబెర్రీ గలుగురు అన్నమాట. ఇదైతే మా పొట్ట ఉంది, పొట్టని pocket money అన్నమాట ఇందులో ఉన్నాయి. సో ఇదైతే మేము ఇప్పుడు ఓపెన్ చేద్దామని అనుకుంటున్నాం, ఎన్ని డబ్బులు అయినాయి అనేసి చూద్దామని అనుకుంటున్నాం. అండ్ ఇంకొక రీజన్ ఏంటంటే డబ్బులు మంచిగా ఉన్నాయా లేదా అని. మేమైతే రీసెంట్గా ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూసినాం, అందులోనైతే నోట్స్ అనేటివి అన్నీ ఖరాబ్ అయిపోయినాయి అన్నమాట. సో అది చూసి మేమైతే బాగున్నాయా లేవా అని చెక్ చేద్దాం అనేసి ఇదైతే ఓపెన్ చేస్తున్నాం. ఇంకా ఫుల్గా నిండలేదు గల్లగురుగా అయితే, సగం కంటే కొంచెం ఎక్కువ అయింది. ఇంకా కొన్ని రోజులు అయితే నిండుతుంది కానీ అదైతే చూద్దామనేసి తీస్తున్నాం. కానీ ఫస్ట్ అయితే ఫుల్ సేపు అంటే ఫుల్ సేపు చూసిండు బావ, అది అసలు రాలేదు. అందులోకి వెళ్ళి కాయిన్స్ కూడా పడలేదు, ఒక్క కాయిన్ కూడా పడలేదు. తీద్దామని ట్రై చేస్తే చాలాసేపు చూసిండు కానీ రాకపోయేసరికి ఇక కొంచెం ఇట్లా మట్టిదే కాబట్టి కొంచెం చాక్ తోటి ఇట్లా చేసిండు అన్నమాట. కొంచెం హోల్ అనేది కొంచెం పెద్ద చేసిండు. సో అందులోకి వెళ్ళి డబ్బులు తీస్తే వస్తాయి అనేసి చేసిండు. అప్పటికి కూడా అట్లా కూడా కొంచెం కష్టంగానే వచ్చినాయి. అయితే పలగొడదాం అనుకున్నాం, కాకపోతే నోట్స్ అనేటివి బాగుంటే మళ్ళీ అందులోనే వేద్దాం అనేసి అనుకుంటున్నాం. ఈ డబ్బులు అయితే మేము మా పుట్టోనికి సైకిల్ కొందామని వేసినాం అందులో. వాడు చిన్నగా ఉన్నప్పుడు అంటే మా పొట్టోడు 5th month అప్పటి నుండి వేసినాం డబ్బులు అందులో pocket money. వానికి రిలేషన్స్లో ఎవరైనా ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఇచ్చినప్పుడు ఆ డబ్బులు అనేటివి అందులోనే వేసినాం. మేము కూడా అప్పుడప్పుడు వేస్తాం అందులో చేంజ్ ఉంటే. సో అవైతే సైకిల్ కొందాం అన్నట్టుగా పెద్ద అయినాక అట్లా కొంటే కొంచెం సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది కదా, అందుకోసమని అట్లా చేసినాం. కానీ యూట్యూబ్లో వీడియో చూడడం వల్ల చూద్దాం అన్నట్టుగా నోట్స్ అనేటివి బాగున్నాయా లేదా చూద్దాం అన్నట్టుగా చేస్తున్నాం, ఓపెన్ చేస్తున్నాం. ఇప్పుడైతే అది హోల్ పెద్ద చేసిన తర్వాతనైతే అందులోకి వెళ్ళి మనీ అయితే వస్తున్నాయి, కాయిన్స్ పడ్డాయి. కాయిన్స్ పడ్డాయి కానీ ఈజీగానే నోట్స్ అనేటివి రావట్లేదు. చాలాసేపు సతాయించుకుంది, ఫుల్ సేపటికి వచ్చినాయి అన్నమాట. చూడండి మట్టి కూడా ఎట్లా పడుతుందో, అందులో ఫుల్ మట్టి ఉన్నది. కాయిన్స్ బాగానే పడ్డాయి కానీ అవి రాలేదు, ఒక 200 నోట్ మాత్రమే వచ్చింది. చాలాసేపు ట్రై చేసిండు బాగానైతే, 1 అవర్ పట్టింది అవి తీయడానికి. పగల కొడితే మళ్ళీ పనికి రాదు కదా, సో స్ట్రాబెర్రీ బాగుంది అనేసి మళ్ళీ కొత్తది తీసుకురావాలి అందుకోసం అనేసి అట్లా చేసిండు. చాలా టైం తీసుకుంది. సో లాస్ట్కి అయితే వచ్చేసినాయి అన్నీ. తీస్తుండు అన్ని కాయిన్స్. కాయిన్స్ అయితే ఎన్ని రోజులైనా బాగానే ఉంటాయి కానీ నోట్లు అనేటివి ఖరాబ్ అవుతాయి ఏమో అని చూద్దాం అనేసి తీస్తున్నాం. ఇప్పుడు మా పుట్టోనికి అయితే 3 ఇయర్స్ అన్నమాట. వాడు 5th month ఉన్నప్పటి నుంచి అందులో వేసినాం మేమైతే. 3 ఇయర్స్ కాబట్టి ఒకవేళ నోట్స్ ఏమైనా ఖరాబ్ అయితే ఏమో అని చూద్దాం అన్నట్టుగా తీస్తున్నాం. యూట్యూబ్లో వీడియో చూసినాం అందుకే తీస్తున్నాం, లేకపోతే మేము ఇప్పటికి కూడా తీయకపోతుంటిమి.
అండ్ ఇక్కడ డబ్బులు అయితే తీస్తుండు బావ. అందులో బాగా ఏం కాలేదు డబ్బులు, కొంచెం తక్కువనే అయినాయి డబ్బులు అయితే. తీస్తుండు నోట్లో అయితే బావ అయితే తీస్తుండు. ఇందులోనైతే డబ్బులు ఎంత అయినాయి అనేది, ఎంత అవుతాయి అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేనైతే లాస్ట్లో చెప్తా ఎంత అయినాయి అనేటి కౌంట్ చేసిన తర్వాత. ఇక్కడనైతే బావ అయితే తీస్తుండు నోట్లో అయితే. మా పొట్టోడైతే వచ్చిండు. మా పొట్టోడు చూడకముందు తీద్దాం అన్నట్టు తీసినా, చూస్తే వాడు తీసుకుంటాడు కదా డబ్బులు. చిన్నగా ఉన్నప్పుడు అయితే మాకు ఇచ్చేటోడు డబ్బులు, కానీ ఇప్పుడైతే షాప్కి పోతుండు డైరెక్ట్. మాకైతే షాప్ దగ్గరనే ఉంటుంది. షాప్కి వెళ్ళి చాక్లెట్లు బిస్కెట్లు అన్నీ తీసుకొచ్చుకుంటుండు. వాడు వచ్చిండు, వచ్చేసి ఇవన్నీ డబ్బులు నాకేనా మమ్మీ అని అంటుండు. అవన్నీ వానియనంట డబ్బులు. ఐస్ క్రీమును చాక్లెట్స్ అవన్నీ తీసుకొచ్చుకుంటాడట అంటుండు మాతోటి. సైకిల్ కొనిస్తామనేసి వాళ్ళ డాడీ అంటుండు. అంటే నేను పెద్దగా అయినాక కొనుక్కుంటా సైకిల్, ఇప్పుడు చాక్లెట్లు బిస్కెట్లు కొనుక్కుంటా అనేసి అంటుండు వాడు. నోట్లు అయితే అన్నీ ఒక పక్కకి వేసుకుంటున్నాడు వాడు. అవన్నీ వాని అట, చేంజ్ ఏమో వాళ్ళ డాడీకి అట. ఎట్నో తిరుపతికి చేస్తే వాని దగ్గర నుంచి డబ్బులు అయితే తీసుకున్నాం. ఏడ్చిండు అవన్నీ నాకే కావాలనేసి. సైకిల్ తీసుకుంటు అంటే వద్దన్నట్టుగా ఏడ్చిండు. మెల్లగా తీసుకున్నాం వాని దగ్గర నుంచి అయితే. చూడండి డబ్బులన్నీ ఒక పక్కకి పెట్టేసుకుంటాను నోట్లు అనేటి, అవన్నీ వాని డబ్బులు అంట. చేంజ్ ఏమో వాళ్ళ డాడీకట. సో ఇవైతే కౌంట్ చేసినాం. బావ అయితే కౌంట్ చేసిండు. చూడండి హాయ్ చెప్తున్నాడు మా పొట్టోడు. చూడండి వాని బొట్టు చూడండి ఎట్లా పెట్టుకున్నాడో. కడప బొట్టు అంతా తీసుకొని పెట్టుకున్నాడు, మొత్తం రుద్దుకున్నాడు. మార్నింగ్ మినీ వ్లాగ్ ఇది. ఇంకా స్నానం చేయలేదు. చాలాసేపు పట్టింది డబ్బులు అయితే రావడానికి. కౌంట్ చేసిండు బావనైతే. లాస్ట్ అయితే కౌంట్ చేస్తే మొత్తం 2030 రూపీస్ అట్లా అయినాయి. అవి మళ్ళీ అందులోనే వేసినాం. నోట్స్ అయితే ఏం ఖరాబ్ కాలేదు. ఒక 2 నోట్స్ అయితే ఖరాబ్ అయినాయి. ఒక 10 రూపీస్ నోట్ అండ్ ఒక 20 రూపీస్ నోట్ అయితే ఒకటి ఖరాబ్ అయింది. ఇవి రెండు ఖరాబ్ అయినాయి అంతే. సో మళ్ళీ అయితే అందులోనే వేసేసినాం అన్నీ.
మళ్ళీ అందులోనే వేసినాం. ఒక 2 ఇయర్స్ వరకు మనకి సైకిల్ నడపడానికి వస్తుంది కదా, అప్పుడు తీసుకుందాం అన్నట్టుగా. అప్పటి వరకు అయితే మేము డబ్బులు అందులోనే వేస్తూ ఉంటాం. సో అందులోనే వేసేసినాం. చూడండి ఇక్కడ ఖరాబ్ అయిన నోట్లు అయితే చూపిస్తా. ఇది ఒక 10 రూపీస్ నోట్ అయితే ఇట్లా హోల్స్ అయితే పడ్డాయి, ఒక 4-5 హోల్స్ అట్లా పడ్డాయి. ఇంకొకటి 20 రూపీస్ నోట్ ఏమో కొంచెం ఖరాబ్ అయింది. అంతేనండి, అన్నీ బాగానే ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒకటి 50 రూపీస్ నోట్ అయితే తీస్తుంటే చినిగిపోయింది అన్నమాట. బాగానే ఉంది కానీ చినిగిపోయింది లాస్ట్లో, అది వేయలేదు. అంతేనండి. ఈ ఇట్లా పిల్లలకి మనం ఏదైనా దాచిపెట్టి కొనిస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా అసలు. అంతేనండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.